నమస్తే, welcome to view point. ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఎంపీ సభ్యత్వం మరొకసారి రద్దు కాబోతోందా అంటే రద్దు కావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే తాజాగా BJP fire brand leader MP NishikantDubey సభా హక్కుల ఉల్లంఘన నోటీసును ఇవ్వడం జరిగింది. దానికి ఆయన 2-3 కారణాలు కూడా చాలా బలమైనటువంటి కారణాలు కూడా చెప్పారు. NishikantDubey ఎప్పుడు మాట్లాడినా కూడా చాలా సెన్సేషనల్ కామెంట్స్ ఉంటాయి, but with facts NishikantDubey మాట్లాడతారు. ఈరోజు ఈ నోటీస్ ఇవ్వడానికి గల కారణాలు ఏంటి అంటే కనుక, లీడర్ ఆఫ్ అపోజిషన్ ఒక ప్రతిపక్ష నాయకుడికి ఉండాల్సినటువంటి అర్హతలేవి కూడా రాహుల్ గాంధీ గారికి లేవు. పర్టికులర్గా ఈ సెషన్లో, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పార్లమెంట్ సెషన్లో మాజీ ఆర్మీ చీఫ్ ముకుంద్ నరవణే గారు రాసినటువంటి ఒక పుస్తకాన్ని, అన్పబ్లిష్డ్ బుక్, ఇండియాలో పబ్లిష్ కాలేదు. ఈ విషయాన్ని ఆ పబ్లిషర్ అయినటువంటి పెంగ్విన్ ఇండియా బ్రాంచ్ అనౌన్స్ చేసింది. పెంగ్విన్ సంస్థకి ఢిల్లీ పోలీసులు కూడా నోటీసులు ఇచ్చారు. ఈవెన్ పెంగ్విన్ సంస్థ ఏదైతే చెప్పిందో ముకుంద్ నరవణే గారు కూడా అదే విషయాన్ని చెప్పారు. సో ఇక్కడ రాహుల్ గాంధీ గారు ఆ పబ్లిష్ కాని పుస్తకాన్ని ప్రతులను కొన్ని చూపించి ఇలా రాశారు సుమా అని చెప్పి పార్లమెంట్లో దీన్ని బయటపెట్టారు. సో దీనికి అథెంటిసిటీ ఉండదు. ఈ విషయాన్ని first of all NishikantDubey తప్పుపట్టారు. రెండోది, భారత వ్యతిరేక శక్తులతో రాహుల్ గాంధీ చేతులు కలుపుతున్నారు అనేటువంటిది చాలా సీరియస్ ఎలిగేషన్. అది గతంలో మనం చాలాసార్లు ఈ విషయాన్ని గురించి మాట్లాడుకున్నాం. For example, George Soros. George Soros ఒక పెద్ద బిలీనియర్. గతంలో ఒకసారి నేను మోదీ ప్రభుత్వాన్ని కూల్చివేయడానికి లేదా పడదోయడానికి ఎన్ని కోట్ల రూపాయలైనా ఖర్చు పెడతానని చెప్పి బాహాటంగా చెప్పిన వ్యక్తి జార్జ్ సోరోస్. అతనికి చాలా సంస్థలు ఉన్నాయి. అందులో ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ అనేటువంటిది ఒక సంస్థ. వివిధ దేశాల్లో రెజీమ్ చేంజ్కు పాల్పడము, డీప్ స్టేట్తో, అమెరికా డీప్ స్టేట్తో చాలా సన్నిహిత సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి జార్జ్ సోరోస్. మరి జార్జ్ సోరోస్ సంస్థకు సన్నిహితంగా లేకపోతే అందులో ఎంప్లాయీస్గా ఉన్నటువంటి వాళ్ళతో రాహుల్ గాంధీ విదేశాలు వెళ్ళినప్పుడు ఎందుకు కలుస్తూ ఉన్నారు? ఈ ఫారెన్ లింక్స్ ఏంటో చెప్పాలి, చెప్పి తీరాలి. ఇదొకటి NishikantDubey గారి రెండవ క్వశ్చన్. మూడవది, ఏ విషయమైనా కానీ డిఫెన్స్ కానివ్వండి, ఎకానమీ కానివ్వండి, వాణిజ్యము, విదేశాంగ వ్యవహారాలు, ఇలా ఏదైనా కావచ్చు, ప్రభుత్వాన్ని ఆధారాలు లేకుండా బేస్లెస్ ఎలిగేషన్స్ చేస్తూ ఉన్నారు. కేవలం బురద జల్లేటువంటి ప్రయత్నం, హిట్ అండ్ రన్ లాగా మేము బురద జల్లేస్తాం, తర్వాత మీరు తుడుచుకోండి. దానికి ఏదైనా ఆధారాలు కనుక ప్రభుత్వం చూపిస్తే వెంటనే గోల్ పోస్ట్ షిఫ్ట్ చేసినట్టుగా మరొక అంశాన్ని గురించి మాట్లాడేస్తారు. సో ఆ అంశాన్ని గురించి ఇంక వదిలేస్తారు.
సో ఎంత డ్యామేజ్ చేయాలనో ప్రభుత్వం మీద ఉద్దేశపూర్వకంగా ఒక రాంగ్ నెరేటివ్స్ని, ఫాల్స్ నెరేటివ్స్ని RahulGandhi స్ప్రెడ్ చేస్తున్నారు. అది పార్లమెంటు లోపల జరుగుతోంది, పార్లమెంటు బయట కూడా జరుగుతోంది. కాబట్టి ఈయన సభా హక్కుల, ఈయన ఎంపీగా ఉండడానికి అర్హుడు కాదు అనేది బీజేపీ వర్షన్. అదే విషయాన్ని సభా హక్కుల ఉల్లంఘన నోటీసులో పేర్కొనడం జరిగింది. ఈ లింకులు ఏంటో తెలియాలి. సోరోస్ ఫౌండేషన్తో రాహుల్ గాంధీకి ఉన్నటువంటి లింక్ ఏంటి? ఇది తర్వాత ఇంకొక విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. అదేంటంటే ఆయన ఏం మాట్లాడుతున్నారు పర్టికులర్గా యూకే వెళ్ళినప్పుడు కానీ, లేదు ఇతర దేశాల ఫారెన్ టూర్స్ ఎక్కడికి వెళ్ళినా, అమెరికా వెళ్ళినా కూడా దేశ అంతర్గత వ్యవహారాల గురించి RahulGandhi మాట్లాడుతున్నారు, which is not correct. పార్లమెంట్లో మీరు మాట్లాడచ్చు, లేదా ఇక్కడ చాలా వందల కొద్దీ మీడియా ఛానల్స్ ఉన్నాయి, మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడచ్చు, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయొచ్చు కన్స్ట్రక్టివ్గా. It should be constructive. నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలు చేస్తే ప్రజలు స్వాగతిస్తారు, ప్రభుత్వం కూడా సమాధానం చెబుతుంది, దానికి ఒక వాల్యూ ఉంటుంది. కానీ కేవలం చీకట్లో బాణం వేసినట్టుగా RahulGandhi గారు చేసేటువంటి ఆరోపణలన్నీ కూడా జనరలైజ్డ్ స్టేట్మెంట్స్ ఉంటాయి. నిన్న మనం మాట్లాడుకున్నాం, భారతమాతను అమెరికాకు తాకట్టు పెట్టేశారు, అమ్మేశారని చెప్పి. ఏ బేస్ మీద చెప్తున్నారు? There is no data, ఏం లేదు. ఏదో ఊరికే పొలిటికల్ స్టేట్మెంట్స్ ఇవ్వడంతో కేవలం బురద జల్లాలనేటువంటి ఉద్దేశం తప్పితే, దురుద్దేశం తప్పితే అంతకుమించి వేరే ఏమి కూడా RahulGandhi గారి ఆరోపణలో కనిపించడం లేదు. అండ్ ఆయన ప్రవర్తన పార్లమెంటు లోపల కానీ పార్లమెంటు బయట కానీ, రీసెంట్గా ప్రహ్లాద్ జోషి గారిని చేయబట్టుకుని లాగుతూ, ఒక మంత్రిని పట్టుకొని ఒక ఎంపీని పట్టుకుని మీరు చేయబట్టుకుని లాగడం ఏంటిది? ఏమైనా కాలేజ్ క్యాంపసా మీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయడానికి? పార్లమెంట్లో కన్నుకొట్టడము, కౌగిలింతలు అంటే ఒక ఎంపీకి లేదా ఎవరైనా కానీ ప్రజాప్రతినిధి అన్నవారు హుందాగా నడుచుకోవాలి. పార్లమెంట్ అనేది ప్రజా సమస్యలపైన చర్చ జరగాల్సినటువంటి ఒక పవిత్రమైన డెమోక్రసీలో ఒక పవిత్రమైనటువంటి దేవాలయం లాంటిది. అలాంటి చోట RahulGandhi ప్రవర్తన ఎలా ఉంది? చాలా ఇండీసెంట్గా ఉంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఏదో పనికిరానటువంటి విషయాల్ని తెరపైకి తీసుకొచ్చి కేవలం సభా సమయాన్ని వృధా చేస్తున్నారు తప్పితే దీనివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండటం లేదు. కాబట్టి ఇతను ఎంపీగా ఉండడానికి అనర్హుడు అనేది NishikantDubey గారి వాదన, ఈవెన్ బీజేపీ వాదన అదే. తర్వాత మొన్న ఒక ఎంపీని పట్టుకుని ట్రైటర్ అని మాట్లాడడం, నువ్వు దేశద్రోహివి అంటే వాళ్ళ పార్టీ నుంచి బీజేపీలోకి వచ్చేసారు కాబట్టి ఆయన ట్రైటర్ అయినట్ట, దేశద్రోహి అయినట్ట? ఎంతమంది ఎంపీలు ఎంతమంది ఎమ్మెల్యేలు దేశంలో పార్టీలు మారలేదు, దానికి రకరకాల రాజకీయ కారణాలు ఉంటాయి. అంత మాత్రాన అతను దేశద్రోహి అవుతాడా? సో దాని విషయంలో కూడా చాలా పెద్ద ఎత్తున సిక్కు కమ్యూనిటీ నుంచి చాలా పెద్ద వ్యతిరేకత వ్యక్తమైంది. తర్వాత ఏ ఏ అంశాలు మాట్లాడుతున్నారు? మైనారిటీ హక్కుల గురించి మాట్లాడుతున్నారు.
ముస్లింలకు భారతదేశంలో రక్షణ లేదు అని మాట్లాడుతున్నారు. తర్వాత డెమోక్రసీ చచ్చిపోయింది, ఇక్కడ డెమోక్రసీకి ఏం లేదు, అన్ఎంప్లాయ్మెంట్ రేట్ పెరిగిపోతుంది. ఈ విషయాలన్నీ కూడా మీరు పార్లమెంట్లో ఎందుకు క్వశ్చన్ చేయరు? మన దేశంలో ఉన్నప్పుడు ఎందుకు క్వశ్చన్ చేయరు? విదేశాలు వెళ్ళినప్పుడు మాత్రమే ఎందుకు గుర్తొస్తుందంటే, ఇక్కడ మాట్లాడితే దానికి అంతర్జాతీయంగా దానికంత ప్రాచుర్యం లభించదు, ఇంటర్నేషనల్ హెడ్లైన్స్లో పెద్దగా కనబడదు. అదే విదేశాలు వెళ్ళినప్పుడు ఏ థింక్ ట్యాంకులు నిర్వహించినటువంటి కార్యక్రమాలలో మాట్లాడితే దానికి ఇంటర్నేషనల్ కొన్ని ఛానల్స్, వాషింగ్టన్ పోస్ట్ కావచ్చు, లేకపోతే ఇతర మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి అంతర్జాతీయ ఛానల్స్ కొన్ని ఉన్నాయి, పత్రికలు కూడా కొన్ని ఉన్నాయి. వాటిలో పతాక శీర్షికల్లో రాహుల్ గాంధీ గారు మాట్లాడినటువంటి మాటలు వస్తాయి. వాళ్ళకి కావాల్సింది కూడా అదే, భారత్ యొక్క రెప్యుటేషన్ని, భారత ఖ్యాతిని అంతర్జాతీయంగా పలచన చేయాలి, అంతర్జాతీయంగా డీఫేమ్ చేయాలి. ఆ ఉద్దేశంగా రాహుల్ గాంధీ గారు ఈ కామెంట్లన్నీ చేస్తున్నారు. ఇది సరైనటువంటి పంత కాదు. తర్వాత ఈ సందర్భంగా మాట్లాడాల్సింది, గతంలో Congress పార్టీతో చైనా ఒక 300 కోట్ల ఫండింగ్ ఇచ్చింది చైనాకు. కారణం ఏం చెప్పారు అంటే, ఒక రీసెర్చ్ కోసం ఈ 300 కోట్లు, ఒక ఫోటో కూడా ఉంటుంది మనకి, చాలా ఫేమస్ ఫోటో అది. వీళ్ళందరూ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఒక చైనా ప్రతినిధితో 300 కోట్లు డీల్ కుదిరినట్టుగా ఒక ఫోటో కూడా ఉంటుంది. ఈ ఫోటో గురించి ఏ రోజు కూడా Congress పార్టీ వివరణ ఇచ్చింది లేదు, వివరణ ఇచ్చిన పాపాన పోలేదు. ఎందుకు ఇచ్చారో తెలియదు, వాళ్ళకే తెలియాలి. అంటే చైనాకు అనుకూలంగా పనిచేస్తున్నట్ట, చైనా ఎజెండాని పార్లమెంట్లో అమలు చేస్తున్నట్ట. అందుకనే చాలా సందర్భాల్లో అనుమానాలు ఎందుకు వస్తాయంటే, బోర్డర్ విషయంలో, సరిహద్దుల విషయంలో చైనా మన సైనికుల్ని వచ్చి తరిమి కొట్టింది, లేకపోతే మన వాళ్ళు దెబ్బలు తిన్నారు, లేకపోతే మన భూభాగాన్ని చైనా ఆక్రమించేసిందని చెప్పి చాలా సందర్భాల్లో రాహుల్ గాంధీ గారు కామెంట్స్ చేశారు. ఏ ప్రాతిపదికన చేస్తున్నారు? మీరు బోర్డర్ వెళ్ళి చూపించారా? లేకపోతే శాటిలైట్ ఇమేజెస్ ఏమైనా మీరు చూపించగలుగుతారా? ఒక్క ప్రూఫ్ చూపించగలగాలి కదా. ప్రూఫ్ చూపించకుండా కేవలం జనరలైజ్ ఏదో చీకట్లో బాణం వేసినట్టుగా రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు. అంటే చైనా దగ్గర డబ్బులు తీసుకుని మాట్లాడుతున్నారా? ఇనేటువంటి డౌట్ సహజంగానే వస్తుంది కదా. ఏంటి చైనాకి Congress పార్టీకి ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఏంటో చెప్పాలి అని చెప్పి చాలా సందర్భాల్లో బీజేపీ నేతలు క్వశ్చన్ చేశారు. కానీ దాని గురించి ఎప్పుడు కూడా రాహుల్ గాంధీ గారు మాట్లాడరు. తర్వాత ఎస్ఐఆర్ మీద విమర్శలు చేసినప్పుడు అఫిడవిట్ సబ్మిట్ చేయండి అని చెప్పి ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం చాలా స్పష్టంగా చెప్పింది. కానీ అఫిడవిట్ సబ్మిట్ చేయాల. అఫిడవిట్ సబ్మిట్ చేస్తే ఏం జరుగుతుందంటే, ఆ ఏదైతే ఆరోపణ చేశారో ఆ ఆరోపణ చేసిన దానికి ఆధారాలు చూపించకపోతే మళ్ళీ ఎంపీ సభ్యత్వానికి ఎసరు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో ఒకసారి మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, 2023 సంవత్సరంలో మార్చి 24 తారీఖున రాహుల్ గాంధీ LokSabha సభ్యత్వం రద్దు చేయబడింది. కారణం ఏంటంటే ఆయన మాట్లాడినటువంటి ఒక మాట, మోదీ ఇంటి పేరు గల వాళ్ళందరూ కూడా దొంగలే అనేటువంటి మాటలు ఆయన మాట్లాడారు. దాన్ని డిఫమేషన్ కేసు ఎవరో వేశారు, ఒక చిన్న వ్యక్తి బీజేపీ నుంచి. సో ఇప్పుడు ఏం జరిగింది? మార్చి 23, 2023 తారీఖున గుజరాత్లోని సూరత్ కోర్టు ఆయన క్రిమినల్ డిఫమేషన్ కేసులో దోషిగా తేల్చింది. కోర్టు ఆయనకి 2 సంవత్సరాల జైలు శిక్ష కూడా విధించింది. ఆ తర్వాత ఆగస్టు 4వ తారీఖున 2023 సంవత్సరం సుప్రీంకోర్టు ఆయన శిక్ష పైన స్టే ఇచ్చింది. కొంత వివరణ ఇచ్చారు. ఆగస్టు 7, 2023న ఆయన ఎంపీ సభ్యత్వాన్ని తిరిగి పునరుద్ధరించారు. సో ఎంపీ సభ్యత్వం రద్దు కావడం అనేది రాహుల్ గాంధీ గారి విషయంలో ఇదివరకు ఒకసారి జరిగింది. బహుశా ఈసారి మరొకసారి అలా జరుగుతుందేమో చూడాలి. పర్టికులర్గా ముకుంద్ నరవణే గారి పుస్తకం విషయంలో ఆయన చేసినటువంటి ఆరోపణలు, సభలో ఆయన ప్రవర్తన కానీ ఇవన్నీ కూడా. అయితే పార్లమెంటు కానీ అసెంబ్లీ సమావేశాలు కానీ ఇందాక నేను చెప్పినట్టుగా ఒకరోజు పార్లమెంటు రన్ కావడానికి జరిగేటువంటి ఎక్స్పెండిచర్ ఖర్చు ఆన్ అన్ యావరేజ్ ఒక నిమిషానికి 2.5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక నిమిషానికి అంటే పెర్ డే ఒక రోజుకి సుమారుగా 6 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ప్రతిపక్షాలు అక్కడ సభలో చర్చ జరగడం అనేది ప్రతిపక్షాలకి ఇష్టం లేదు. రచ్చ జరగాలి, చర్చ మాత్రం జరగకూడదు. కేవలం సభా సమయాన్ని వృధా చేయడము, ప్రజాధనాన్ని వృధా చేయడం మాత్రమే జరుగుతుంది. చాలా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ప్రజలు ఓట్లేసింది ఎందుక? మిమ్మల్ని ఎంపీలుగా గెలిపించింది ప్రజా సమస్యల మీద పార్లమెంట్లో చర్చించాలి, ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి, అవసరమైతే నిధులను తీసుకురావడము, ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడము, ఇది కదా అక్కడ పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ LokSabha లో కానీ జరగాల్సినటువంటి ప్రాసెస్ ఇది. ఇది తప్పితే మిగతావన్నీ కూడా జరుగుతున్నాయి. కేవలం ఏంటంటే అరుపులు, కేకలు, నినాదాలు, ప్లకార్డులు పట్టుకోవడము, ప్రధానమంత్రి పైన మూకుమ్మడిగా దాడి చేసేటువంటి ప్రయత్నం చేయడము, మహిళా ఎంపీలను పంపించడము, సభ సజావుగా జరగకూడదు, కంట్రోల్లో ఉండకూడదు. తద్వారా స్పీకర్ పైన మీరు నోటీసులు ఇస్తారు, అవిశ్వాస తీర్మానం ఇస్తారు. సభ జరిగితేనే కదా చర్చ జరుగుతుంది. చర్చ కాకుండా రచ్చ జరిగితే ఏం జరుగుతుంది? ఎవరికి ఉపయోగం? ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా? ఏం అంశాలు లేవనెత్తుతున్నారు? సో సభా సమయం వృధా చేస్తున్నారు, ప్రజాధనాన్ని వృధా చేస్తున్నారు. కేవలం 2025-26 సంవత్సరంలో LokSabha ఎక్స్పెండిచర్స్ కోసం 903 కోట్ల రూపాయలు కేటాయించింది ప్రభుత్వం. రాజ్యసభ కోసం 413 కోట్ల రూపాయలు కేటాయించింది ప్రభుత్వం. ఇన్ని వందల కోట్ల రూపాయల ప్రజాధనం వృధాగా పోతుంది. ఒకరోజు కనుక సభా సమయం వృధా అయితే ఎంత లాస్ అవుతుంది, ప్రభుత్వానికి ఎంత లాస్ అవుతుంది, తద్వారా ప్రజలకు ఎంత లాస్ అవుతుంది చెప్పండి. ఇలాంటి ప్రదర్శనలు, ఇలాంటి కామెంట్స్, ఇలాంటి వెకిలి చేష్టలు చేయడం ద్వారా ఈ సమాజానికి, భారతీయ సమాజానికి, ఈ ప్రజలకు ప్రతిపక్ష నాయకుడు ఏం సందేశం ఇస్తున్నారు? ఎందుకు వేయకూడదు అతని ఎంపీ సభ్యత్వాన్ని, ఎందుకు రద్దు చేయకూడదు? ఇది ఒక కేవలం బీజేపీ నుంచి వస్తున్నటువంటి క్వశ్చన్ మాత్రమే కాదు, ఒక సగటు భారతీయుడి నుంచి వస్తున్నటువంటి క్వశ్చన్ కూడా ఇదే ఉంటుంది ఈ రోజున.
ఇలా ఉండకూడదు. లీడర్ ఆఫ్ అపోజిషన్ అంటే ఇలా ఉండకూడదు. ఇంకా హుందాగా ప్రవర్తించాలి, ఇంకా డిగ్నిఫైడ్గా బిహేవ్ చేయాలి. You are not just an MP, you are an opposition leader. మరి ఆ స్థాయికి తగ్గట్టుగా నడుచుకోవాలా వద్దా? చూడాలి మరి. NishikantDubey గారి నోటీసులు ఎంత మేరకు పనిచేస్తాయి? RahulGandhi గారిపైన ఏమైనా క్రమశిక్షణా చర్యలు తీసుకుంటారా, లేకపోతే క్షమించి వదిలేస్తారా? మీకేమనిపిస్తోంది? తప్పకుండా కామెంట్ సెక్షన్లో పెట్టండి. అతని ప్రవర్తన, అతని మాట తీరు, అతని ఆరోపణలు దేనికి సంకేతం, ఎవరితో కుమ్మక్కై పనిచేస్తున్నారని మీకు అనిపిస్తుంది? తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.